హాయ్ అండి అందరికీ, good evening. Welcome back to my YouTube channel. Happy Sunday. అందరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు మన vlog వచ్చేసి మొన్నటి కంటిన్యూషన్ vlog అనమాట. సో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఈ రోజు అయితే నేను ఉగాది ఆఫర్స్ కింద కొన్ని శారీస్ కలెక్షన్ అనేది వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. కంటిన్యూషన్ చూడండి, చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బాగున్నాక బాగున్నా పెద్దమ్మా. నేను చూసి చేయి ఊపినాను, ఊపావు మరి?
మేము ఊపము.
ఊపు మాకైతే.
ఆహా.
సర్లే, మీకంటే మేము చిన్నవాళ్ళం కాబట్టి మేమే ఊపాలి కదా.
మీరే ఊపాలి, నాకే నేను ఊపను. మేము ఊపము.
అది
సత్యాలకి ఊపము. మీరంతా
అబ్బా
సత్యాలు ఊపినా ఊరే బిడ్డలకు ఊపాలి. బిడ్డలకు ఊపరా?
ఊపము. బిడ్డలకు ఊపితే అన్ని కాదు.
అంతేలే, బిడ్డలకు ఊపకూడదు, కోడళ్ళకే ఊపుకోవాలి మీరు ఎప్పటికీ.
ఎవరు ఊపను నేను?
అమ్మా మీరు కోడళ్ళకే ఊపుకోవాలి, బిడ్డలకు ఊపకూడదులే.
ఇటు ఇవ్వు. ఇదిగో సెల్లు పట్టుకో, ఇట్రా కొంచెం వీడియో తీ.
కోడళ్ళకు ఊపను, అత్తగారు ఊపను, వదినగారు ఊపను, పిల్లగాడు
పట్టుకో.
అంతే అంతేలే.
ఊపను. అది ఒక మొగుడికి ఊపాలా.
లే వస్తావా?
అది డబ్బా డబ్బా డబ్బా.
ఇప్పుడు పోయిన పిలుచుకురావాలి, ఆడికి
ఏం డబ్బనా?
చెత్త చెత్త బండి వచ్చింది,
పోయి వత్తవా రావాలి.
ఫోన్ పైకి ఎత్తు, మొక్కలకి వెళ్ళి పెట్టు ఫోన్.
చెత్త డబ్బా అంటే దాపమ్మా.
బండి వచ్చింది.
ఏది?
అది పక్క.
బండి తెంపని నీకు, నువ్వు పనులు చేసుకో. పని కూడా కోసుకుంటారు.
ఇది ఆ నెక్స్ట్ డే vlog continuation అండి. సో ఇంక ఇక్కడ వచ్చేసి నేను మీకు కొన్ని శారీస్ చూపిస్తున్నాను. మనం తీసుకొచ్చిన శారీస్లో కొన్ని శారీస్ అనేది మిగిలిన్నాయి అనమాట. సో మనకు పండగకు ఆఫర్స్ కింద అని చెప్పేసి పెట్టేశాను. ఈ శారీస్ చూపిస్తున్నా కదా, 700 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఈ శారీస్ ఎవరైనా బై చేసుకోవాలనుకుంటే బై చేసుకోండి. చాలా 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 బాగున్నాయి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద నేను వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, చూడండి. మనకు ఉగాది పండగ కల్లా నేను మీ దగ్గరకు 1 డే లేదా 2 డేస్లో డెలివరీ ఇచ్చేటట్టు చూసేస్తాం అనమాట శారీస్ ఎక్కడికైనా సరే. నేను నిన్ననే ఒక శారీ కొరియర్ చేశాను, 1 డేలో వెళ్ళిపోయింది హైదరాబాద్. సో అందుకనేసి చెప్తున్నా. ఈ శారీస్ అన్నీ కూడా తగ్గించి పెట్టేశాను ఉగాది ఆఫర్స్ కింద, 700 plus free shipping. And next ఇవి వచ్చేసి మొన్న లాస్ట్ టైం కూడా 800 పెట్టాను, ఇవి కూడా 700 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కింద చెప్పేస్తున్నా. సో ఉగాది ఆఫర్స్ కింద మిగిలిన శారీస్ ఉన్నాయి కొన్ని, అందుకోసం పెట్టాను. మళ్ళీ తీసుకున్న వాళ్ళు ఎవరు ఫీల్ అవ్వద్దు, మేము తీసుకున్నప్పుడు 800 పెట్టారని చెప్పేసి, బట్ ఉగాది ఆఫర్స్ కింద అని చెప్పేసి పెట్టేశాను అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదండి. ఇవి కూడా మనకి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సో చూడండి చాలా బాగున్నాయి క్లాత్ వైజ్గా. నేను కుట్టించుకొని కట్టుకొని చూపిద్దాం అనుకున్నాం, బట్ కాకపోతే మాకు అంత టైం లేదని చెప్పేసి నేను కుట్టివ్వలేకపోయాను. కుట్టించి కడితే శారీ చాలా చాలా బాగుంది. రమ వీడియో చేసింది చూసారు కదా, సో అలానే ఉంది. ఇంకా బ్లౌజ్ దాన్ని పేరప్ చేసి వేస్తే ఇంకా ఇంకా బాగుంటుంది.
సో ఇవి కూడా 700 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ శారీస్. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీయండి, ఉన్నాయో లేదో నేను చెప్తాను. మీకు ఇన్ టైం 1 డే are 2 డేస్లో డెలివరీ అయ్యేటట్టు చేస్తామన్నమాట. ఈ నెక్స్ట్ దీంట్లో వచ్చేసి 3 కలర్సే ఉన్నాయి. అవి నేను సైడ్ పిక్ యాడ్ చేస్తా. దీన్ని నేను ఓపెన్ చేస్తున్న రెడ్ శారీ ఉంది, సైడ్ పిక్ యాడ్ చేశా కదా, సో ఆ శారీ కూడా ఉందన్నమాట. రెడ్ శారీ అసలు సూపర్ ఉందండి, మాకు చాలా బాగా నచ్చింది. మేము ముందే ఫిక్స్ అయిపోయాం ఈ శారీ పోకపోతే మేమే ఉంచుకుంటామని చెప్పేసి. బట్ కాకపోతే ఇది కూడా సేల్లో పెట్టేసేస్తున్నాను. దీనికి మాత్రం 900 ఫ్రీ షిప్పింగ్ అండి. దీంట్లో మాకు అసలు మార్జిన్ అనేది లేదు, మేము షిప్పింగ్ కూడా మేమే వేసుకోవాల్సి వస్తుంది మ్యాక్సిమం ఒక్కొక్కసారి ఈ శారీకి అయితే కూడా. సో అందుకని చెప్పేసి 900 ఫ్రీ షిప్పింగ్ పెట్టేశాను. అండ్ దీంట్లో ఈ 3 కలర్ ఆప్షన్స్ అనేది ఉందన్నమాట. ఎవరికైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను వాట్సాప్ నెంబర్, చూడండి. చాలా బాగున్నాయి. ఈ రెడ్ కలర్ శారీ అసలు సూపర్ ఉంది. సో ఇంకా అదే అనమాట. మేము ఊరు దగ్గర నుంచి ఈ చిన్న vlog కంటిన్యూషన్ చేసాము. ఎక్కువ లెంతీ లెంతీ వ్లాగ్స్ ఏం పెట్టకుండా చిన్న చిన్న షార్ట్స్ లాగా పెట్టేస్తున్నాను, ఎందుకంటే మీకు కూడా చూడడానికి ఇష్టం ఉండాలి కదా అని చెప్పేసి. ఇవన్నీ కూడా ఉగాది ఆఫర్స్ కింద అయితే ఇస్తున్నాను నేను. ఇందా ఇంకొంచెం పెద్ద గిన్నెలు పెట్టుకోవచ్చు కదా,
సరిగ్గా సరిపోయిందని పెట్టదంట.
మంచిది. ఈయనేందమ్మా బ్రష్ చేస్తున్నా, ఇల్లంతా తిరుగుతున్నాడు ఈయన. బయట రుద్దుపో. కండ వీటి అమ్మ అడుగుచ్చకూడదు, నీడుంది. ఇక ఆగుతున్నాయి. తింటావా టీ తాగుతావా?
ఏదోటి.
టీ అయితే మరుగుతున్నాయి
తినడం అయితే ఇంకా కావాలి.
చేస్తుంది. అయ్యా నాకు కాదు.
పెట్టు.
ఎంతమందికి దోశ?
పిచ్చి మామ అమ్మ ఆదినారాయణ నలుగురు పిల్లలా ఏమోలే టిఫిన్ తింటారేమో.
ఆదినారాయణ తరుణ్కి? తరుణ్ అసలు తరుణ్
ఇది తీసుకెళ్ళి అయినా ఇవి తాగుతున్నాయి కదా, చల్లగానే పోస్తాలే.
టీ తాగవా? టీ తాగవా? తాగుతాడంట, పోసి ఇచ్చేసి.
చల్లగా నీకు పోస్తా కానీ సాయం టీ తాగుదాం అడుగు. ఎవరు చుట్టూ బయట టీ అత్త టీ తాగదా? కొన్ని తాగవే, కొన్ని తాగు. ఉప్పు పోసినావా? ఇదిగో.
మూడు.
ఎవరికి?
అమ్మకి ఇది బాబాయ్.
అమ్మకి పిన్ని తీసుకుపోయిందిగా.
అదిగా మూడు. సాయికి వద్దంట.
సరే.
ఇది నాకా?
కాలుతున్నాయి, కొంతసేపు ఆగు.
సరే. పదిహేను నేను
టీవీ చూడొచ్చు కదా.
నా అందంగా ఉంది కలిసి.
సరే. కొన్ని తాగరాదా?
వద్దు, నాకు ఆకలి వేస్తుంది. నేను ఆకలి వేస్తాను, వస్తా. పెద్ద పొయ్యి మీద పెట్టకూడదా?
అదే షిఫ్ట్ చేస్తున్నా. తరుణ్, నువ్వు నా కాళ్ళ కిందకి వస్తున్నావు.
సాయికి చొక్కా ఉంది ఎట్లుంది?
అదంతే కదా, కలర్ పోయింది. కొన్నప్పుడు బాగానే ఉంది.
వేసుకున్నాడు ఒకసారి అన్నదాన్ని.
వేసుకున్నది జనవరికి కొన్నా, కలర్ పోయింది.
పైన కలచం పెడతారు అప్పుడు అయినా తక్కువలోనే ఉంది హైట్ కదా.